వచ్చేయండి. సంవత్సరం నుంచి జాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సపరేట్ క్లాసెస్, స్పోకెన్ ఇంగ్లీష్ పైన క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. Every month ten days only for guidelines purpose only classes conduct చేస్తున్నాము. ఈ ఇయర్ బాగా క్లాసెస్ రన్ అవుతున్నాయి. మేము పిల్లలకి ఏమంటే, మన క్యాంపస్ లోపల ఒకసారి ఎంటర్ అయితే ఫోర్ థర్టీ వరకు పిల్లల్ని బయట పంపించాం. సిస్టమేటిక్గా క్లాసెస్ ఉంటాయి. లంచ్ అవర్లో కూడా సపరేట్గా అమ్మాయిలకు సపరేట్ ఒక ఫ్లోరు, బాయ్స్కి వచ్చి సపరేట్ ఫ్లోరు, సిస్టమేటిక్గా జరుగుతుంది.
పేరు ఫణి జబర్దస్త్. మీరు అందరూ కూడా జబర్దస్త్ చూస్తుంటారు, మూవీస్ చూస్తుంటారు, నన్ను గుర్తుపట్టుంటారు. ఈ S V science and degree college అంటే నాకు ఒక అటు ఇటు ఏడెనిమిది సంవత్సరాల అనుబంధం ఉంది. అంటే ఇందులో చదువుకోలేదు, చదువుకోకపోయినా కూడా మా రాజుగారికి నాకు ఓన్ అన్నదమ్ముల బంధం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన మంచితనం అంటే ఆయన డబ్బుల కోసం బిజినెస్ చేసినట్టు ఈ కాలేజీ ఎప్పుడు పెట్టలేదు. ఒకటి ఆయన ఎప్పుడు చెప్పినా కూడా ఒకటే చెప్తారు, పిల్లల చదువు నాకు ఇంపార్టెంట్, పిల్లల భవిష్యత్తు నాకు ఇంపార్టెంట్. పిల్లలు అంటే అందరూ కూడా నా పిల్లలు లాంటి వాళ్ళు, వాళ్ళు ఈరోజు ఇక్కడ నా దగ్గర చదువుకున్నారంటే రేపు ఉద్యోగం సంపాదించాలి. చదువు దేనికి? చదువుకొని ఏదో అక్కడక్కడ పని చేసుకోవడానికి కాదు, వాళ్ళు చదువుకునే విద్య అనేది వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడాలి అని రాజుగారు చెప్తుంటారు. నాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆయన ప్రతి ఒక్కటి అంటే ఏ అంటే ల్యాబ్ పెట్టినా కూడా, అంటే కాలేజీలో ఏ విషయం అయినా కూడా పిల్లల కోసమే, పిల్లల కోసం చేస్తుంటారు. ఇప్పుడు హైదరాబాద్ వస్తుంటారు, హైదరాబాద్ వచ్చినా కూడా అమ్మో పిల్లలు ఏమైపోతారో, వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం చూసుకోవాలని ప్రతి నిమిషం మనం ఎలా చూసుకుంటాం ఇంట్లో అయ్యో మా పిల్లలు ఉన్నారు అని తల్లిదండ్రులు ఎలా అయితే అనుకుంటారో అలానే సేమ్ మా రాజుగారు కూడా ఆయన పిల్లల కోసం ప్రతి నిమిషం కూడా పిల్లల కోసం ఆలోచిస్తుంటారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ అంటే సెకండ్ అంటే మా సినిమా ఆర్టిస్ట్ సెకండ్ ఇన్నింగ్ ఎట్లా స్టార్ట్ అయిందో మా ఎస్వి సైన్స్ అండ్ డిగ్రీ కాలేజీకి సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది. అన్ని ర్యాంకుల పంట స్టార్ట్ అయింది. అంతకుముందు మధ్యలో మా సిస్టర్ అంటే ఇలా వైఫ్ గారు కొంచెం పరమపదించిన సందర్భంగా ఈయన గారు డల్ అయ్యారు. పాపం కాలేజీ కూడా కొంచెం అందరు కూడా స్టూడెంట్స్ కూడా డల్ అయ్యారు. లేదు నేను ఒక్కడిని డల్ అయితే చాలామంది స్టూడెంట్స్ డల్ అవుతున్నారు, చాలామంది విద్యా వ్యవస్థ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఆయన ఒకటే అన్నారు, ఓకే అవన్నీ కాదు, జరిగిందో జరిగిపోయింది, ఇప్పటి నుంచి పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి ఆయన మాత్రం నాన్ స్టాప్గా కాలేజీ కోసం. అన్ని ఇంకోటి ఇంకో విషయం మీకు చెప్పాలి, బిజినెస్లు అన్నీ ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి హైదరాబాద్ వేరే బిజినెస్కి వచ్చేవాళ్ళు. ఇంతకుముందు అసలు హైదరాబాద్ రావట్లేదు, వేరే బిజినెస్ అన్ని పక్కన పెట్టి ఓన్లీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఈ మన కాలేజీ మీదనే పెట్టారు. పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందాక చెప్పినట్టుగా ప్రతి ఒక్కరిని తమ పిల్లల్లా చూసుకుంటారు. మీరు మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రోజున నాకు షూటింగ్ నుండి డబ్బులు వచ్చేది కూడా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిందంటే ఓన్లీ రాజు గారు, పిల్లలు, కాలేజీ గురించే. ఆయన ఎంత కష్టపడుతున్నారో మీరు ఆలోచించండి.
కోమల డ్యాన్స్ బాగా చేసింది, నువ్వు సౌండ్ సరిగ్గా పెట్టట్లే. సాంగ్ అప్పుడు డ్యాన్స్ బాగా పెట్టావు. మొత్తం ఎన్ని పాటలు? ట్వంటీ సాంగ్స్ డ్యాన్స్ చేసింది. గట్టిగా చప్పట్లు, క్లాప్స్. నిజంగా చాలా చాలా బాగా చేసావు. అసలు నాకు డ్యాన్స్ రాదు కానీ లేకపోతే వచ్చి డ్యాన్స్ చేసేవాడిని తెలుసా నిజంగా. అబ్బాయిలు ఎవరైనా? అబ్బాయిలు అబ్బాయిలు ఎవరున్నారు? అబ్బాయిలు ఎవరు లేరా?
ఏంట్రా అమ్మాయిలు డాన్స్ చేస్తున్నారు, అబ్బాయిలు ఎవరు రావట్లే? ఎవరు లేరా? ఉన్నారా? అరే వెనకడం కాదురా, ముందు అక్కడ అరుపులు కాదురా, ఇక్కడ మెరుపులు ఉన్నారు, ఇక్కడ రండి. సరే వాళ్ళ thank you నాన్న, thank you.
చేయడానికి వచ్చేసినారు.
ముందుకు వెళ్ళిపోదాం రా.